ఓకే. అంటే ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా? పిల్లలు అంటే టీనేజర్స్ ఉంటారు. చిన్న పిల్లల్లో కూడా చాలా హెవీ ఒబేసిటీ ఉంటుంది. వాళ్ళు అసలు స్కూల్కి వెళ్ళి శ్వాస కూడా తీసుకోలేరు వాళ్ళు. సో అలాంటి వాళ్ళకి ఏమైనా సజెస్టబుల్లా కాదా ఇది?
యూజువల్లీ లైపోసక్షన్ అన్నది 18 ఇయర్స్ అండ్ అబౌవ్ అడల్ట్స్ లో చేసుకోవచ్చు. లైపోసక్షన్ టీనేజ్ లో కానీ అలా ఎప్పుడు చేస్తాము అంటే యూజువల్లీ పిల్లలకి గైనకోమాస్టియా అంటారు, మ్యాన్ బూబ్స్. అది ఆ అడాల్సెన్స్ పీరియడ్ లో ప్యూబర్టీ నుంచి స్టార్ట్ అయ్యి ఇంక్రీజ్ అవుతా ఉంటాయి. ఆ ఏజ్ లో పిల్లలకి ఒక ఇన్హిబిషన్, స్కూల్కి వెళ్ళడానికి కష్టము, బడ్డీ టీజింగ్ అవన్నీ ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా యాక్సెప్టెడ్ గా పేషెంట్ వాళ్ళ పేరెంట్స్ ఇది తీసుకొని కన్సెంట్ తీసుకొని చేస్తాం. So but usually 18 and above కి ప్రిఫరబుల్. ఇంకా ఏజ్ లిమిట్ అన్నది ఏం లేదు, హెల్దీ ఫిట్ ఇండివిజువల్స్ కి ఎప్పుడైనా చేయొచ్చు.
మ్యామ్, అంటే మనము జెనెటికల్ గా చూసుకుంటే gender wise female and male చూసుకుంటే ఎవరికి మనం అంటే ఈజీగా చేయొచ్చు అంటారు? అంటే ఎక్కువ సైడ్ ఎఫెక్ట్ వచ్చేది మేల్లో వస్తుందా, జెంట్ లో వస్తుంది, ఇట్లా ఏమైనా వేరియేషన్?
అలా అని వేరియేషన్స్ ఏం లేవు. యూజువల్లీ ఫీమేల్స్ లో ప్రొసీజర్స్ ఎక్కువ చేస్తాము. ఎందుకు అంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ, లాక్టేషన్ అని, పోస్ట్ ఇలా ఇవన్నీ చేంజెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఈ లైపోసక్షన్ అనేది ఎక్కువ కోరుకుంటారు. ఈ మధ్య మెన్ కూడా ఈక్వల్ గానే చేస్తున్నాము, లైపోసక్షన్స్ చేస్తాము, గైనకోమాస్టియా చేస్తున్నాము. సో ఎవరికైనా ఎప్పుడైనా సైడ్ ఎఫెక్ట్ రావచ్చు.
మెడికేషన్ ఎలా ఉంటుంది మ్యామ్? అంటే ఎంత ప్రొసీజర్ టైం ఎంత ఉంటుంది? ఇప్పుడు లైక్ ఒక అబ్డామినల్ కే చేయాలనుకోండి కింద పార్ట్ కి, సో దానికి ఎంత టైం ఉంటుంది? ఐదర్ థైస్ కి ఎంత టైం పడుతుంది?
మామూలుగా టైం అన్నది డిపెండ్స్ ఆన్ the individual. ఎంత ఫ్యాట్ మనం లైపోసక్షన్ చేయాలి, ఎంత వాళ్ళు ఎంత ఫ్యాట్ డిపాజిషన్ ఉంది ఇండివిజువల్ గా డిసైడ్ చేస్తాం. మనకి ఉన్న కొత్త కొత్త పరికరాలు, మామూలుగా లైపోసక్షన్ అనేది మాన్యువల్ గాను చేయొచ్చు, పవర్ అసిస్టెడ్ అంటాము, దానిలో కూడా చేయొచ్చు. ఇంకా కొత్త డివైసెస్ ఇప్పుడు వేజర్ లైపోసక్షన్ అని అలా కూడా చేస్తాం. ఇవన్నీ ఏంటంటే సేఫ్ గా చేయాలి పేషెంట్స్ కి అని. ఫర్ సపోజ్ వేజర్ లైపోసక్షన్ చేసాం అనుకోండి, మల్టిపుల్ ఏరియాస్ చేస్తున్నప్పుడు ఈ బ్లడ్ వెజల్స్ కి నర్వ్స్ కి ఇంజురీస్ తక్కువ ఉంటాయి, మల్టిపుల్ ఏరియాస్ చేయొచ్చు, బ్లీడింగ్ తక్కువ ఉంటది. దాని తర్వాత స్కిన్ రిట్రాక్షన్ కూడా బాగుంటది వేజర్ లైపోసక్షన్ లో. సో అలాంటివన్నీ వాడి పేషెంట్స్ కి మంచి రిజల్ట్స్ వస్తాయి, తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ లో చేయొచ్చు.
ఓకే ఓకే. మెడికేషన్ ఎలా ఉంటుంది మ్యామ్?
నార్మల్ గా లైపోసక్షన్ అన్నది డే కేర్ ప్రొసీజర్ గాను చేస్తాము. మల్టిపుల్ సైట్స్ ఏమన్నా ఉంటే వన్ డే అడ్మిషన్ కి కింద చేస్తాము. అబ్డోమిన్ ఒక్కటే అనుకోండి, యాంటీరియర్ వరకు ఉంటే మామూలుగా ఒక మోడరేట్ సైజ్ ఓన్లీ కాంటూరింగ్ కి చేస్తే యూజువల్లీ డే కేర్ సర్జరీ, అంటే మార్నింగ్ వచ్చి సర్జరీ చేయించుకొని బై ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాం. తర్వాత కంప్రెషన్ గార్మెంట్స్ వాడమని అలా చెప్తాము. మెడికేషన్ అంటే యూజువల్లీ పోస్ట్ ఆప్ లో అన్ని సర్జరీస్ కి ఇచ్చినట్టే ఒక antibiotic course, pain killers ఉంటాయి ఎప్పుడైనా.
ఏదైనా వన్ వీక్ కన్నా ఎక్కువ ఉండవు కదా?
మాక్సిమం ఉంటాయి. యా.
అది డిపెండ్స్, ఇంకా ఏమైనా అవసరం ఉంటే ఎక్కువ రోజులు, కొంతమందికి ఎక్కువ రోజులు ఇవ్వాల్సి వస్తదేమో, కొంతమందికి మాత్రం ఏమీ లేని నార్మల్ లైపోసక్షన్ అయితే యూజువల్లీ అది day care procedure and safe గా పోస్ట్ ఆప్ లో antibiotic, pain killer and adequate rest, hydration ఇస్తే సరిపోతుంది.
ఓకే. తర్వాత ఏమైనా డైట్ వాళ్ళు మెయింటైన్ చేయాల్సి ఉంటుందా?
యూజువల్లీ ఏం చేస్తా అంటే, సర్జరీ అయిన తర్వాత మన బాడీ రికవర్ అవడానికి కొన్ని న్యూట్రియంట్స్ కావాలి. సో ఎప్పుడైనా పోస్ట్ ఆప్ లో పేషెంట్స్ యూజువల్ గా చాలా ఆతృత పడిపోతూ ఉంటారు, నేను తగ్గిపోవాలి, సో నా డైట్ రెస్ట్రిక్ట్ చేద్దామని. Post op period 3 weeks healing ఏదైతే చెప్తామో ఆ పీరియడ్ లో మాత్రం గుడ్ హెల్దీ డైట్ తీసుకోమంటాం. ఎందుకంటే ఆ టైంలో మనకి న్యూట్రియంట్ డెఫిషియన్సీ వచ్చినా, ప్రోటీన్ సరిగ్గా లేకపోయినా బాడీ హీల్ కాదు. సో ఇనీషియల్ గా హీల్ అయ్యేటప్పుడు కార్బోహైడ్రేట్స్ కొంచెమైనా, ప్రోటీన్ బాగా తీసుకోవాలి. ఇంకా న్యూట్రియంట్స్ అన్ని ఉండే బ్యాలెన్స్ డైట్, హెల్దీ డైట్ తీసుకుంటే సరిపోతుంది.